Hello friends, welcome back to Student Badi YouTube channel. నేను మీ రాజ్ కుమార్. ఈ రోజుకు సంబంధించిన విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించి ఈ వీడియోలో అప్డేట్స్ అయితే లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే ఒక లైక్ చేయండి. ఇక మనం అప్డేట్లోకి వెళ్ళినట్టయితే సో పద్నాలుగు నుంచి వ్యవసాయ కోర్సులకు కౌన్సిలింగ్ అని చెప్పి అయితే ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. మనకు తెలంగాణలో ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఏదైతే ఉందో, పివి నరసింహారావు తెలంగాణ వెటర్నరీ విశ్వవిద్యాలయం, అలాగే శ్రీ కొండా లక్ష్మణ్ తెలంగాణ ఉద్యానవన విశ్వవిద్యాలయంలో అందిస్తున్న బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్, అలాగే B S C honours community science, B Tech food technology, bachelor of veterinary science and animal husbandry, B V S C and H A, bachelor of fishery science, అలాగే B F S C, B S C honours agriculture కోర్సులకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ప్రవేశాల కోసము మొదటి మొదటి దశ కౌన్సిలింగ్ ఈ నెల పద్నాలుగవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు నిర్వహిస్తామని వ్యవసాయ విశ్వవిద్యాలయ రిజిస్టర్ డాక్టర్ పి రఘు రఘురామరెడ్డి ఆదివారం ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది. తెలంగాణ ఎంసెట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలో అర్హత పొంది ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు వారి ర్యాంకు ఆధారంగా నిర్ణీత షెడ్యూల్ రోజు కౌన్సిలింగ్కు హాజరు కావాలని కోరారు. కౌన్సిలింగ్కు అభ్యర్థుల షెడ్యూల్లో పేర్కొన్న అన్ని ఒరిజినల్ సర్టిఫికెట్లు అలాగే నిర్ణీత రుసుముతో రావాలని కోరారు. కౌన్సిలింగ్ రోజే ఒరిజినల్ సర్టిఫికెట్ల పరిశీలన నిర్వహిస్తారు. కౌన్సిలింగ్లో ఎంసెట్ పరీక్షలో అభ్యర్థుల మెరిట్, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారము సీట్లను అయితే కేటాయించడం జరుగుతుంది. సీట్లు కౌన్సిలింగ్ షెడ్యూల్ ఇతర వివరాల కోసం మీరు అఫీషియల్ వెబ్సైట్, మనకు ఈ వ్యవసాయ కోర్సులకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో W W dot P J T S A U dot edu dot in అనే వెబ్సైట్ను చూడాలని చెప్పి అయితే మనకు ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయ రిజిస్టర్ డాక్టర్ పి రఘురామరెడ్డి అయితే తెలియజేయడం జరిగింది. ఈ బీఎస్సీకి సంబంధించి అగ్రికల్చర్కి సంబంధించి ఈ యొక్క కోర్సుల కోసం ఎవరైతే చేసుకున్నారో వాళ్ళైతే ఈ అక్టోబర్ పద్నాలుగు నుంచి అయితే కౌన్సిలింగ్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్టయితే నేటి నుంచి ఎడ్సెట్ స్పెషల్ కౌన్సిలింగ్ అని చెప్పి అయితే ఒక న్యూస్ రావడం జరిగింది. బీఈడి కోర్సుల ప్రవేశానికి ఎడ్సెట్ ప్రత్యేక రౌండ్ కౌన్సిలింగ్ సోమవారం నుంచి మొదలవుతుందని EdCET convener professor P Ramesh Babu అయితే తెలియజేయడం జరిగింది. ఈ రోజు నుంచి ఏడు ఎనిమిది తేదీల్లో ఆప్షన్లు ఇవ్వచ్చని, అలాగే పదిహేను పదకొండవ తేదీన సీట్ల కేటాయింపు ఉంటుందని చెప్పారు. సీట్లు పొందిన విద్యార్థులు పదిహేడవ తేదీలోగా కాలేజీలో రిపోర్టు చేయాలని సూచించడం జరిగింది. ఈ తర్వాత ఇక మనకు DSC కి సంబంధించిన న్యూస్ అయితే తెలిసిందే. తొమ్మిదిన ఉపాధ్యాయ నియామక పత్రాలు అందజేస్తారు ఎల్బీ స్టేడియంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అయితే కొత్తగా ఎంపికైన ఉపాధ్యాయ అభ్యర్థులకు ఈ నెల హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందిస్తున్నట్టు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ శాంతకుమార్ అయితే తెలియజేయడం జరిగింది. బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు జరిగే ఈ కార్యక్రమంలో ఏర్పాట్లపై సంబంధిత అధిక కార్యదర్శులు, జిల్లా కలెక్టర్లతో ఆదివారం సాయంత్రం సిఎస్ శాంతికుమారి టెలికాన్ఫరెన్స్ ద్వారా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ దాదాపు పదివేల మంది పైగా ఉపాధ్యాయ అభ్యర్థులు నియామక పత్రాలను జారీ చేస్తున్నామని చెప్పి అయితే ఇవ్వడం జరిగింది. అలాగే సంబంధిత జిల్లా కలెక్టర్లు పూర్తి చేశారు. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది, అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు నియామక పత్రాలు అందజేసి ఉంటుంది. సోమవారం సాయంత్రంలోగా తుది జాబితాను పాఠశాల విద్యా కమిషనర్ సోమవారం ఈరోజు సాయంత్రం వరకు తుది జాబితా అంటే వన్ ఇస్ట్ వన్ ఒక పోస్టుకు ఓవరాల్ సెలెక్టర్ అని చెప్పి జిల్లా కలెక్టర్ అయితే ఆఫీషియల్ ఎంఈఓ ఏదైతే డిఈఓ ఆఫీస్ ఉంటుంది, వెబ్సైట్ ఉంది, అందులో పెడతారు. ఈ నెల తొమ్మిదిన మధ్యాహ్నం రెండు గంటల లోపు ఎంపికైన అభ్యర్థులు అందరూ ఎల్బీ స్టేడియానికి చేరేలా ఈ ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేయాలి. ఈ నియామక పత్రాలు అందజేసే కార్యక్రమానికి అభ్యర్థులతో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా వచ్చే అవకాశం ఉన్నందున తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఎల్బీ స్టేడియంలో అభ్యర్థులకు నియామకాలు అందజేసేందుకు జిల్లాల వారీగా ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేయాలని సిఎస్ శాంతకుమారి గారు అయితే తెలియజేయడం జరిగింది. ఇది న్యూస్. ఇక ఫస్ట్ క్లాస్ టు ఇంటర్ ఒకే చోట అని చెప్పి అయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే అంతర్జాతీయ ప్రమాణాలతో Young India integrated residential schools ప్రారంభిస్తామని చెప్పి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే తెలిపారు. ఒక్కొక్కటి ఇరవై ఇరవై ఐదు ఎకరాల్లో ఇరవై ఐదు కోట్లతో నిర్మాణం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నారు. పదకొండున ఇరవై స్కూళ్లకు శంకుస్థాపన నిర్వహిస్తామని, ఈ ఏడాది మొత్తం ఐదు వేల కోట్ల ఖర్చు చేస్తామని చెప్పి అయితే తెలియజేయడం జరిగింది. ఇక ఇది దీనికి సంబంధించిన పూర్తి వివరాలు. ఫస్ట్ క్లాస్ టు ఇంటర్ ఒకే చోట అని చెప్పి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ప్రారంభిస్తారంట. ఇక ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రపంచంతో పోటీ పడే విధంగా తెలంగాణ విద్యార్థులను చేస్తామని సీఎం తయారు చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే తెలియజేయడం జరిగింది. సో ఇదంతా చూసుకుంటే ఈ స్కూల్లో ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు బోధన ఉంటుందని, ఈ నెల ఇరవై స్కూళ్ళకు భూమి పూజ చేస్తారని చెప్పి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే రాష్ట్రంలో ఒక వెయ్యి ఇరవై మూడు రెసిడెన్షియల్ స్కూల్ ఉన్నాయి, కానీ అందులో ఆరు వందల యాభై స్కూళ్ళకు సొంత భవనాలు లేవు. అలాంటి స్కూళ్ళు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్లో కలుపుతాము. అలాగే ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణానికి ఏడాది ఐదు వేలు కోట్లు ఖర్చు చేస్తాం. ఒక్కో స్కూల్ నిర్మాణానికి రెండు ఇరవై ఐదు కోట్లు ఖర్చు అవుతుంది. కేవలం విద్యే కాకుండా క్రీడలకు కూడా ప్రాధాన్యం ఇస్తామని అయితే చెప్పారు. ఇది దసరా కానుక అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనడం జరుగుతుంది. ఇంటిగ్రేటెడ్ స్కూల్ విద్యార్థులకు దసరా కానుక అని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఇది అందరికీ శుభవార్త అని, ప్రభుత్వం చేస్తున్న ప్రతిపక్షాలకు కనిపించట్లేదని మండిపడ్డారు.
సో ఇది మనకి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కొత్తగా తయారవుతాయని చెప్పి అయితే మనకు రావడం జరిగింది. ఇక తర్వాత న్యూస్ చూసుకున్నట్టయితే స్టేట్ బ్యాంక్లో పదివేల కొలువులు అని చెప్పి అయితే ఒక న్యూస్ రావడం జరిగింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో పదివేల మందిని నియమించుకోవాలని ఎస్బీఐ చూస్తుంది. General banking role, technical roles కోసం ఈ నియామకాలు చేపట్టనుంది. డిజిటల్ సర్వీసులను మెరుగుపరిచేందుకు టెక్నాలజీపై ఎస్బీఐ భారీగా ఇన్వెస్ట్ చేస్తుంది. జనరల్ బ్యాంకింగ్ సైడ్ అలాగే టెక్నాలజీ సైడ్ ఉద్యోగాలను పెంచుకుంటున్నాం. టెక్నికల్ రోల్స్ కొన్ని కోసం పదిహేను వేల మందిని నియమించుకుంటామని ఇప్పటికే ప్రకటించింది. Entry level, higher level roles కోసం ఈ నియామకాలు చేపట్టనున్నామని S B I chairman chairman C S Shetty అన్నారు. ఇది కరెంట్ అఫైర్స్ కింద కూడా వస్తుంది. ఎస్బీఐ చైర్మన్ ఎవరని అడిగే అవకాశం ఉంది, సిఎస్ శెట్టి గుర్తుపెట్టుకోండి. అలాగే data scientist, data architect, networking operator వంటి టెక్నికల్ రోల్స్ కూడా నియామకాలు చేపడతామని తెలిపారు. మొత్తంగా ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఎనిమిది వేల నుంచి పదివేల మందిని నియమించుకుంటామని వివరించగా, కాగా ఈ ఏడాది మార్చి వరకు ముప్పై ఒకటి వరకు ఎస్బీఐ ఉద్యోగుల సంఖ్య రెండు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల తొంభై ఆరుకు పెరిగింది అని చెప్పి అయితే తెలియజేయడం జరిగింది. ఇక ఇక్కడ చూసుకున్నట్టయితే కొత్త గురువులు అయితే DSC ద్వారా ఎవరైతే ఇప్పుడు నియామక పత్రాలు మనకు ఈ అక్టోబర్ తొమ్మిదిన తీసుకుంటారో ఆ వాళ్ళకి సరికొత్త పాఠాలు అంటూ ఒకటి చెప్పారు. DSC విజేతలకు తొలిసారిగా ప్రత్యేక శిక్షణ. ఎప్పుడు శిక్షణ ఇవ్వకుండానే వాళ్ళను స్కూల్లో అలాట్మెంట్ చేసేది, ఇప్పుడు కొత్తగా శిక్షణ ఇచ్చిన తర్వాతనే అందులో అలాట్మెంట్ చేస్తామని అంటారు. అయితే బుద్ధులు చెప్పాకే బోధనకు అర్హత, మానసిక ధోరణిపైన క్లాసులు, వేధింపు చట్టాలను తెలియజెప్పే పాఠ్యాంశాలు సిఏ ఎన్ ఎస్సిఆర్టి నేతృత్వంలో సిలబస్ అని చెప్పి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మరికొన్ని నెలల్లో ప్రభు పాఠశాలలకు కొత్త టీచర్లు రాబోతున్నారు. పదకొండు వేల అరవై రెండు మందిని DSC ద్వారా నియమించబోతున్నారు. వాస్తవానికి వీళ్ళంతా ఉపాధ్యాయ అర్హత పరీక్ష పాస్ అయిన వాళ్ళే. బోధనకు అవసరమైన బీఈడి, డిఈడి వంటి కోర్సులు ఉత్తీర్ణులైన అంతిమంగా DSC పరీక్షలను ర్యాంక్ కొట్టిన వాళ్ళే. ఇన్ని ఉండి వీళ్లకు మళ్ళీ శిక్షణ ఏంటి అనే అనుమానం రావచ్చు. కొత్తగా అడుగుపెట్టే టీచర్లకు సామాజిక నైతిక విలువలపై ప్రత్యేక శిక్షణ అవసరమని ప్రభుత్వం అయితే భావిస్తుంది. శిక్షణ ముగిసిన తర్వాతే బోధనకు అర్హత ఇవ్వాలని విద్యాశాఖ చెప్పింది. దీంతో కొత్త టీచర్ల కోసం ప్రత్యేక శిక్షణ సిలబస్ రూపొందిస్తున్నారు. ఈ బాధ్యతను రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి ఎస్సీఈఆర్టీ తీసుకుంటుంది. అవసరమైన పాఠ్యాంశాలను రూపొందిస్తుంది. టీచర్ల కోసం ప్రత్యేకంగా రీసోర్స్ పర్సన్స్ కూడా ఎంపిక చేస్తున్నట్టు అధికారులు అయితే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఈ నెల తొమ్మిదిన టీచర్లకు నియామక ఉత్తర్వులు ఇవ్వనుండగా ఆ తర్వాత నెల రోజుల పాటు స్వల్పకాలిక శిక్షణ ఇస్తారు. విలువలే ముఖ్యం. ఇందులో ఏంటంటే పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తి కొన్నేళ్ళుగా వక్రమార్గం పడుతుందని ఆరోపణలు ఉన్నాయి. విలువల్లేని టీచర్లు విమర్శలు వస్తున్నాయి. అనేక చోట్ల ఉపాధ్యాయుడే కీచకుడై ఉదంతాలు వెలుగు చూస్తున్నాయి. ప్రైవేట్ స్కూళ్ళలో పనిచేసే టీచర్లకు వీటిపై పెద్దగా అవగాహన ఉండదని అధికారులు భావిస్తున్నారు. దీనిలో దృష్టిలో ఉంచుకొని బాలికల చట్టాలు, మహిళా చట్టాలపై ప్రత్యేక శిక్షణలు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. అలాగే టెక్నాలజీపై పట్టు, దానికోసం కూడా టీచర్ కన్నా విద్యార్థుల ముందుగా గూగుల్ సెర్చ్ ద్వారా సవా లక్ష అంశాలను తెర మీదకి తెస్తున్నాడు. వీటితో నివృత్తి సాంకేతిక పరిజ్ఞానం కొత్త టీచర్లకు అవసరమని టెక్నాలజీపై కూడా శిక్షణల దిశలో చేస్తామని చెప్పారు. ఇక అలాగే మార్పు దిశగా అడుగులు. కొత్తగా టీచర్లు చాలామంది కొన్నాళ్ళ క్రితం బీఈడి పూర్తి చేశారు. ఆ సమ సమయంలో వారి బీఈడి సిలబస్లో ఉన్న పాఠ్యాంశాలు వేరు. ఇప్పుడు బోధనా విధానం, మాదే విద్యార్థి మానసిక ధోరణిలో అనేక మార్పులు వచ్చాయి. ముఖ్యంగా కరోనా తర్వాత ఊహించని ధోరణి కనిపిస్తుంది అనేది జాతీయ విద్యా సర్వే నివేదిక నివేదికల సారాంశం. దీన్ని దృష్టిలో ఉంచుకొని విద్యార్థి విద్యార్థి సైకాలజీ, టీచర్ల విద్యార్థికి మధ్య సమన్వయం, సరికొత్త మెలకువలతో బోధన వంటి టెక్నిక్స్పై ప్రత్యేక శిక్షణ ఇవ్వనున్నట్టు మనకు విద్యాశాఖ అయితే తెలిపింది. సో ఇది కొత్తగా నియమిత నియమితులైతున్న ఎవరైతే టీచర్ ఉద్యోగులు ఉంటారో వాళ్ళకైతే ఈ శిక్షణ అయితే అవసరం నా దృష్టిలో అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు చదువుకున్నప్పుడు ఎటువంటి అందరూ ఒకే బ్యాచ్కు చెందిన వాళ్ళు లేరు కాబట్టి చాలా సంవత్సరాలుగా DSC కోసం పనిచేస్తున్న వాళ్ళు, అలాగే ఇప్పుడు ఇప్పుడున్న టెక్నాలజీపై అవగాహన, అలాగే చట్టాల గురించి, మహి పిల్లల మహిళల చట్టాలపై ప్రత్యేక శిక్షణ, మార్పు దిశగా ఇవన్నీ విద్యాశాఖ మంచి నిర్ణయం తీసుకుందని చెప్పొచ్చు. ఇప్పుడు వాళ్ళకైతే ఒక నెల రోజుల పాటు శిక్షణ ఇవ్వాల్సిందే, ఇస్తే మంచిది. మంచి వాళ్ళకు కూడా అవగా అవగాహన కొత్తగా నియమి నియమి నియమ నియమించబోతున్న వి టీచర్లు ఎవరికైతే వాళ్ళకు కూడా ఒక అవగాహన ఉంటుంది కాబట్టి ఇది మంచి విషయం అని చెప్పుకోవచ్చు. సో ఈ రోజుకు సంబంధించిన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Thank you friends, all the best.